మన మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు అంబటి రాంబాబు గారిని పరామర్శించాం. ఆయన అయితే బయట ఎలాగా హుషారుగా ఉంటారో, ప్రశాంతంగా ఉంటారో లోపల కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి ఆయనకి అంత ఆత్మన్యూనతా భావం, ఇన్ఫీరియారిటీగా ఏం లేరు ఆయన. ఇప్పుడే పెద్దలు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఆయన మీద ఇంటి మీద దాడి చేసి, ఇల్లు తగలబెట్టి, కారులు తగలబెట్టి, వేలాది మంది వీరంగం చేసి అల్లర్లు సృష్టించిన వాళ్ళ మీదేమో కేసులు లేవు. ఆయన ఒక మాటని మళ్ళీ నేను పశ్చాత్తాపడుతున్నాను అని అంటే ఆయన సెంట్రల్ జైల్లో బంధించారు. పైగా ముప్పై ఆరు కేసులు ఒకే ఇన్సిడెంట్ మీద నమోదు చేశారు. ఇవి కాకుండా వేరే వేరే కేసులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అంటే బహుశా ఇంత దుర్మార్గమైన పరిపాలన చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతాడని మేమే కాదు, TelugudesamParty నాయకులు చాలామంది కూడా ఊహించి ఉండరు. అంటే ఏం ఆశించి ఇది చేస్తున్నారో కూడా వాళ్ళకే అర్థం కావట్లే. ఈ ప్రభుత్వం అన్ని విషయాల్లోని ఫెయిల్ అయిపోయి చివరికి ఆ ఫ్రస్ట్రేషన్లో కూరుకుపోయి ఇలాంటి సంఘటనల ద్వారా డైవర్షనల్ పాలిటిక్స్ చేయాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడుతోంది. ఒక కాపు నాయకుడు, ఒక సీనియర్ నాయకుడు, సుమారు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో బాగా పరిణితి ఉన్నవాడు, గతంలో ఎప్పుడూ రాజకీయంగా తప్పులు చేసిన చరిత్ర లేనివాడు, అలాంటి అంబటి రాంబాబు గారిని తీసుకొచ్చి ఇవాళ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి ఏం సాధిద్దామని, ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు మీరు? అంటే మా మాకు అర్థమవుతోంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీరు కొన్ని సామాజిక వర్గాల్ని టార్గెట్ చేయడం అనేది మీరు అధికారంలోకి వచ్చినప్పుడల్లా అది చాలా సహజం అయిపోయింది. ఇక్కడే ఇదే జైలుకి ఆపోజిట్లో ఉన్న ఆ రోజు జనరల్ హాస్పిటల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ముద్రగడ పద్మనాభం గారిని కూడా అక్రమంగా నిర్బంధించారు, చాలా దారుణంగా హింసించారు. ఇవాళ మళ్ళీ ఆయన ఇంటి మీద దాడి చేసి, అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేసి, ఆయన ఆ వీరంగం సృష్టించి, ఆయన ఆఫీస్ పగలగొట్టి తగలబెట్టి, బాంబులేసి, పెట్రోల్ బాంబులేసి, పైగా ఏదో వైఎస్ఆర్ పార్టీ ఒక అరాచకమైన పార్టీలాగా మీరు ప్రచారం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. పైగా చంద్రబాబు నాయుడు గారు అంటారు, బీజేపీ బాధ్యత తీసుకోండి, ఈ ప్రచారం బాధ్యత తీసుకోండి, ప్రజల్లో తీసుకెళ్ళండి అని. అంటే బీజేపీ భుజం మీద తుపాకీ పెట్టి కాల్చాలని ప్రయత్నం. ఇంచుమించుగా కూటమిలో ఉన్న భాగస్వాములు అందరూ, సీఎం, డిప్యూటీ సీఎం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ఇతర నాయకులు అందరూ కలిపి ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళు దేనికోసం పెట్టారు? ఈ రాష్ట్ర సంక్షేమం కోసమో, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి కోసమో, పోలవరం ప్రాజెక్టు కోసమా, లేదా అమరావతి అభివృద్ధి కోసమా, దేనికోసం పెట్టారు?
వెంకటేశ్వర స్వామి కీర్తిని ప్రతిష్టని దెబ్బతీసే కార్యక్రమం కోసం పెట్టారు. ఎందుకన్నా దుర్మార్గం ఏమైనా ఉంటుందా? అంటే రాసే పత్రికలు చూపించే ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఆడిందాట పాడింది పాటలాగా జరిగిపోతుంది అనుకుంటున్నారు. ఇప్పుడు రాంబాబు గారి మీద ఒక ఇన్సిడెంట్ మీద ముప్పై ఆరు కేసులు వేశారు. నేను నిన్ననే ఇవాళ నిన్న ఇవాళ మీడియాలో చూసా, ఒక కార్యకర్త అభిమానంగా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకి ఇలా రక్త తిలకం దిద్దాడంట, తన వేలు కట్ చేసుకుని అతని మీద కేసు పెట్టారు. మొన్న తిరుపతిలో కోడిని కోసారని కేసు పెట్టారు. వెస్ట్ గోదావరిలో మేకను కోసారని కేసు పెట్టారు. ఇంకెక్కడో కేకును కోసారని కేసు పెట్టారు. అంటే మీరు అయిపోయింది, మీ ఇంకా మీరు చెప్పుకోవడానికి ఏమీ లేదు, మీరు చెప్పలేని స్థితికి వచ్చారు. మీరు టోటల్ అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అయిపోయారు కాబట్టి ఈ లడ్డూని పట్టుకుని వేలాడుతున్నారు. తిరుపతి ప్రసాదం పేరుతో వెంకటేశ్వర స్వామి కీర్తిని దెబ్బతీయాలని ట్రై చేస్తున్నారు. అలా అంబటి రాంబాబు గారు ఏ తప్పు చేశారు? ఆ ఫ్లెక్స్ మీరు కట్టడం తప్పు కదా, అసలు అధికారులు దానికి ఎలా పర్మిషన్ ఇచ్చారు? ఆ విషయం అడిగితే తిరిగి పచ్చి బూతులు ఆయన్ని తిట్టి, TelugudesamParty మహిళా నాయకులంట, అసలు మహిళలు అలాంటి భాష మాట్లాడతారని మేము ఎప్పుడూ వినలే. పచ్చి బూతులు పచ్చి బూతులు మాట్లాడుతూ అంబటి రాంబాబు గారి మీద దాడికి వచ్చి స్వయంగా స్థానిక ఎమ్మెల్యే నేనే తీసుకొచ్చాను దాడులు చేస్తామని చెప్పి, ఆ స్థానికంగా ఉన్న ఎంపీ ఈ మధ్యకాలంలో రాజకీయాల్లోకి వచ్చి కేంద్ర మంత్రి అయిన మరొక ఆయనేమో సినిమా చూపిస్తామని చెప్పి, ఏం చూపిస్తారు మీరు సినిమా? ఇదే సినిమాలు చూపించాలంటే నిజంగా అనుకుంటే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు చాలా సినిమాలు చూడాలి. ఎంతకాలం మీరు అణగదొక్కి ఉంచుతారు? ఇవాళకి ఒక కొత్తగా ఒక పెన్షన్ ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక రోడ్డు వేయలేదు. మాట్లాడితే అబద్ధాలు. ఈ వాళ్ళకి ఏ హెడ్లైన్స్ వస్తాయని అంబటి రాంబాబు గారిని సెంట్రల్ జైల్లో పెట్టినంత మాత్రాన వైఎస్ఆర్ పార్టీ భయపడిపోద్దని, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు బెంబేలెత్తిపోతారని అనుకోకండి. ఆయనైతే చాలా ధైర్యంగా ఉన్నారు రాంబాబు గారు. ఆయన ఒకటే చెప్తున్నారు, తప్పు చేసి జైలుకి వస్తే బాధపడాలి కానీ నేనేం తప్పు చేశాను, ఆ రోజు మాట దొర్లింది, దానికోసం వెంటనే పశ్చాత్తాపం చెప్పాను, అయినా సరే ఇంటి మీద దాడి చేశారు, అది వాళ్ళ నైజం, దీంట్లో బాధపడడానికి ఏముందని తిరిగి మాకు చెప్తా ఉన్నారు. పెద్దలు ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి మధ్యన కొంచెం జ్వరం వచ్చిందని చెప్పానంటే ఆయన వెళ్ళిన వెంటనే ఫస్ట్ ఈయన్ని పరామర్శిస్తున్నారు, మీకు ఎలా ఉందండి అని. అంత ధైర్యంగా ఉన్నాడు ఆయన. వాళ్ళు ఏ పరిస్థితి తెచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్న సాధారణ కార్యకర్త నుంచి ఉన్నత స్థాయి నాయకుల వరకు మీరు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అనే మెసేజ్ ఇస్తూ ఉన్నాడు. దానికి ఈ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగానే ఉన్నామనేది మేము గట్టిగా చెప్తున్నాం.
ఇంకా మళ్ళీ చెప్తున్నాం, మీరు చేసే ప్రతి పనిని నిలదీస్తాం, ప్రతి తప్పుని ఎండగడతాం. మీరు చేసిన తప్పుకి వెంకటేశ్వర స్వామి వేసే శిక్షే చాలా పెద్ద శిక్ష. ఏదో ఒకరోజు మీకు కనువిప్పు కల్పించేటట్టుగా వస్తుందని అనుకుంటున్నాం. అప్పుడైనా మనసు మార్చుకోమని చెప్పి చెప్తున్నాం. ఎందుకు ఇది ఇంత దిగజారుడిగా ఎందుకు మాట్లాడతారు? ఇప్పటికైనా మీరు వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను కాపాడే కార్యక్రమం చేయమని చెప్పి మేము గట్టిగా కోరుతూ ఉన్నాం.
టీడీపీ ఎమ్మెల్యే కులాల రోడ్లలో పిల్లల ఉద్యోగాలు లేవు ఈ ప్రభుత్వం.
అంటే చూశాను సార్, అలాగే సార్ చూశాను, కొటికలపూడి శ్రీనివాస్ గారు అని ఆయన పెట్టిన ట్వీట్ పల్లె కన్నీరు పెడుతుంది అని పెట్టాడు ఆయన. పల్లె కాదు, పట్టణం కూడా కన్నీరు పెడుతుంది, ఈ రాష్ట్రం మొత్తమే కన్నీరు పెడుతుంది. ఎంత తప్పు జరిగిందా అని పల్లె, పట్టణం, వీధి, వాడ, ఢిల్లీ దగ్గర నుంచి గల్లీ దాకా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసే దారుణాలని. సొంత ఎమ్మెల్యేయే పల్లె కన్నీరు పెడుతుందని అంటే ఇంకా మీకు ఇంతకన్నా గొప్ప సర్టిఫికేట్ ఏం కావాలి? నిన్ననే మీరు మీటింగ్లు పెట్టుకుని ఏదో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ర్యాంకింగ్లు ఇచ్చుకున్నారంట. ఎవడు ర్యాంక్ ఆడే ఇచ్చుకుంటాడా? ఎవడు డప్పు ఆడే కొట్టుకుంటాడా? ర్యాంకులు ఇవ్వాల్సింది ప్రజలు, ప్రజలు ఇవ్వాలి. సరైన టైంలో ప్రజలు ఇస్తారు ర్యాంకులు. అంతేగాని అంబటి రాంబాబు గారిని జైల్లో పెట్టాం, జోగి రమేష్ గారిని జైల్లో పెట్టాం, లేకపోతే మరొక నాయకుడిని జైలుకి పంపించాం అని రోజు మీరే ఆనందపడి ఇంకా రకరకాల కథనాలు రాసి, అలా సిగ్గున్నవాడు ఎవడైనా బాత్రూమ్ కెమికల్స్ కలిపేరు లడ్డూలు అంటారా? ఓ పని చేయండి, మీరు ఎవరో ఒకళ్ళు బాత్రూమ్ కెమికల్ లడ్డూలు కలుపుకుని తిని ధైర్యం చేయండి, మీ ఆరోగ్యం బాగుంటే మేము కూడా అర్థం చేసుకుంటాం. ఇదేం దరిద్రం, ఇంత దిగజారిపోవడం రాజకీయాల్లో మంచిది కాదనేది గట్టిగా చెప్తున్నాం.
కల్తీ జరిగిందనేది వైవి సుబ్బారెడ్డి మాజీ చైర్మన్ కూడా ఒప్పుకున్నట్టుగా నేషనల్ మీడియాలో వస్తుంది.
సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారు? రెండు వేల ఇరవై రెండులోనే నాకు అనుమానం వచ్చి టెస్టింగ్కి పంపించాము, ఆ టెస్ట్ రిపోర్టు ఏమని వచ్చిందనేది అధికారులు చూడాలి అని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో నెయ్యి సరఫరాకు సంబంధించిన మొత్తం నిబంధనల్ని మార్పు చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు అసలు ఏవైతే శాంపిల్స్ తీసుకున్న ట్యాంకర్లు ఉన్నాయో ఆ ట్యాంకర్లు TelugudesamParty మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ట్యాంకర్లని రిజెక్ట్ చేస్తే దాని శాంపుల్స్ తీసుకున్నారు. ఇవాళ సిబిఐ చెప్పింది కూడా ఆ శాంపుల్స్ గురించే. ఈ డైరీ ఏఆర్ డైరీ కింద లోపలికి వచ్చి రిజెక్ట్ అయితే మళ్ళీ వైష్ణవి డైరీనో మరో డైరీ పేరుతోనో అదే సరుకు లోపలికి వెళ్ళింది అంటున్నారు. ఇది అప్పుడు చంద్రబాబు నాయుడే కదా సీఎం, అప్పుడు TelugudesamParty కూటమి ప్రభుత్వమే కదా అధికారంలో ఉంది. మరి ఎవరికి చెప్తారు మీరు స్టోరీసు? ఎన్ని ఎన్ని కాకమ్మ కథలు పిట్ట కథలు ఎన్నగా ఎంతకాలం మీరు నడుపుతారు? మీ హయాంలో జరిగిన నెయ్యి కల్తీని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగడతారేంటి? అంటే మీకు మీడియా బలంతో పచ్చి అబద్ధాలని ప్రచారం చేయగలుగుతున్నారు, అంత తప్పించి మరొకటేం లేదు. చివరికి ఏ స్థితికి వచ్చారంటే దేవుణ్ణి కూడా రోడ్డు మీదకి లాక్కొచ్చి రాజకీయాల్లో ఆయన్ని వాడుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఇంతకన్నా దిగజారుడుతనం ఉంటుందా?
ఓకే. ఇతర.